అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీ అందరికీ జీవితానికి పనికి వచ్చేటువంటి జీవన రహస్యాలు ఈరోజు మీకు చెప్పబోతున్నాను. ప్రతి ఒక్కరూ ఈ విషయాలను క్షుణ్ణంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలా ప్రయత్నం చేసిన వారు ఈ విషయాల వల్ల చాలా సమాజంలో ఎలా జీవించాలి, కుటుంబంలో ఎలా మెలగాలి, మనుషులతో ఎలా ప్రవర్తించాలి అనేటివి మీరు తెలుసుకోగలరు. మిత్రులారా, జీవితంలో కొందరికి నచ్చ చెప్పాలి, మరికొందరితో వాదించాలి, ఇంకొందరితో మౌనం వహించాలి. కానీ తప్పుకోవలసిన చోట తప్పుకోకుండా మనం తరచుగా తప్పుడు మార్గాన్ని ఎంచుకోవడం వల్లే సమస్యలు వస్తాయి. నేడు కష్టంగా ఉండొచ్చు, రేపు ఇంకా కష్టంగా ఉండొచ్చు. కానీ ఓపికతో భరిస్తే ఏదో ఒకరోజు ఖచ్చితంగా ఆనందం కలుగుతుంది. ఎందుకంటే ఓపిక నుంచి వచ్చే ప్రతిఫలం అద్భుతంగా ఉంటుంది. అవసరానికి దగ్గరగా ఉండి అవసరం తీరాక దూరమయ్యేవారు కూడా మన జీవితంలో గురువులే. ఎందుకంటే జీవిత పాఠాలను నేర్పిస్తారు. కంటికి నచ్చినది క్షణికం, కానీ హృదయానికి నచ్చినది శాశ్వతం. అందుకే హృదయానికి నచ్చిన విషయాలనే వెతకాలి, ఆలోచించాలి, ఆచరించాలి. నిరంతరం అధ్యయనం చేస్తేనే మనం ఎదుటివారికి సరైన విద్యను పంచగలము, వారికి విజ్ఞానాన్ని అందించగలము, వారికి విద్య యొక్క విజ్ఞానం యొక్క సారాంశమును అర్థమయ్యే రీతిలో చెప్పగలము. ఇతరుల కష్టాన్ని తీర్చే శక్తి లేకున్నా కష్టాల్లో ఉన్న వారికి ధైర్యం చెప్పే మనసుంటే చాలు, అదే వారికి వారి యొక్క ఆనందానికి భరోసా, ధైర్యము ఏర్పడుతుంది. మనము బ్రతకాలి అంటే మంచితనము, మొండితనము రెండూ ఉండాలి. మంచితనం మనుషుల మీద, మొండితనం పరిస్థితుల మీద చూపించాలి. ఎక్కడైతే అవసరానికి కాకుండా ఆత్మీయతకు మాత్రమే చోటు ఉంటుందో, ఎక్కడైతే చేసిన తప్పుకు క్షమాపణలు అడిగి మన్నించే వీలుంటుందో, ఎక్కడైతే మాట పట్టింపులకు ప్రాధాన్యత పెద్దగా ఉండదో అక్కడ బంధాలు బలంగా ఉంటాయి. అక్కడ మనుషులతో పాటు మనస్సులు కూడా మాట్లాడుకుంటాయి. మిత్రులారా, మంచి మాటలు ఎప్పుడూ మంచివే. వింటే వ్యక్తిత్వం మెరుగుపడుతుంది, ఆచరిస్తే సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఈ వీడియోను మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా చూసేటువంటి వారు సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ అందరి చేత ఆదరింపబడే, అభిమానింపబడే, గౌరవింపబడే Kaladhar Raju, senior homeopath, senior psychologist, Guntakal.